జ్యోతిష్యం ప్రకారం జూన్ 7 నుంచి కుజుడు, కేతువుల సంయోగం 52 రోజులు కొనసాగుతుంది. ఈ కాలంలో కొన్ని రాసులవారు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ కథనంలో ఆ రాసులు మరియు జాగ్రత్తలు తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం నవగ్రహాలు రాసులు, నక్షత్రాలలో క్రమం తప్పకుండా సంచరిస్తాయి. ఈ ప్రయాణంలో ఒక గ్రహం మరో గ్రహంతో కలిసిపోయే పరిస్థితి ఉంటుంది. అప్పుడు శుభ, అశుభ యోగాలు ఏర్పడతాయి. ఇది మానవ జీవితంపై భారీ ప్రభావాన్ని చూపుతుందని చెబుతున్నారు. ఈ విధంగా ఈ జూన్లో అనేక యోగాలు రూపుదిద్దుకోనుండగా, జూన్ 7న ఒక గొప్ప వినాశకరమైన యోగం ఏర్పడింది. కుజుడు, కేతువుల కలయిక వల్ల ఇలా జరుగుతుంది. కేతువు, కుజుడు కలిసి సింహరాశిలో ప్రయాణిస్తున్నారు. వీరి ప్రయాణం 52 రోజుల పాటు కొనసాగుతుందని తెలుస్తోంది. కేతువు, కుజుల కలయిక చెడు యోగాన్ని సృష్టిస్తుంది. కాబట్టి కొన్ని రాసులవారు జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ రాసులవారు ఎవరనేది చూద్దాం. మీ రాశిచక్రంలోని 8వ ఇంట్లో కేతువు, కుజుడు ఉంటారు. మీకు నోటీసులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ కాలంలో మీరు చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని తెలుస్తోంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని, రుణ సమస్యలు వస్తాయని తెలుస్తోంది. ఉద్యోగ, వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉందని తెలుస్తోంది. ఉన్నతాధికారులతో వాగ్వాదం జరుగుతుందని, పనికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. మీన రాశిచక్రంలోని 6వ ఇంట్లో కుజుడు, కేతువు కలయిక జరగబోతోంది. కోర్టు కేసుల్లో ఓడిపోయే అవకాశం ఉందని తెలుస్తోంది. మీ శత్రువులు మీకు మానసిక ఒత్తిడిని కలిగిస్తారని, వాహనాల్లో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని తెలుస్తోంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు తప్పవని తెలుస్తోంది. వైవాహిక జీవితం మీకు అనేక సమస్యలను కలిగిస్తుందని తెలుస్తోంది. ఉద్యోగ, వ్యాపారాలలో మందకొడి పరిస్థితి నెలకొంటుందని తెలుస్తోంది. రుణ సమస్యలను నివారించే అవకాశాలు ఉన్నాయి. శారీరక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. కేతువు, కుజుడు మీ రాశిచక్రం యొక్క 12వ ఇంట్లో ఉన్నారు. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉందని తెలుస్తోంది. వాహనాల్లో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రోడ్లపై ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. మీరు చేసే పనుల్లో కూడా ఓపిక పట్టడం మంచిది. మీ జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉందని, రుణ సమస్యలు తలెత్తే అవకాశం ఉందని తెలుస్తోంది. శారీరక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ కాలంలో జాగ్రత్తగా ఉండటం, ఆత్మవిశ్వాసంతో ఉండటం, ధ్యానం, పూజలు చేయడం మంచిది. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.